అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
మనం హైదరాబాద్లో చూస్తూ ఉన్నాం, hydra దూకుడు కొనసాగుతూ ఉంది. మణికొండ చిత్రపురి కాలనీ, గాజూరు రామారం, రామనగర్ నాలా, తర్వాత పాత బస్తీ, మాదాపూర్, ఇవన్నీ అసలు ఈ ఏరియా ఆ ఏరియా లేదు, రాయదుర్గం, ఇటు హైదరాబాద్లో ఉన్న సరౌండింగ్స్ అంతా కూడా మొత్తం 2000 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఎక్కడెక్కడైతే చెరువులు, కుంటలు, నాలాలు, రోడ్లు ఆక్రమించి కట్టబడినటువంటి అక్రమ నిర్మాణాలు ఉన్నాయో వాటి కూల్చివేత స్పీడ్గా జరుగుతూ ఉంది. ఈ రోజు కూడా రామనగర్ నాలాలో పెద్ద ఎత్తున కూల్చివేత జరుగుతుంది. అయితే వాస్తవానికి నాగార్జున సెలబ్రిటీ అని లేదు, తర్వాత కేటీఆర్ ప్రతిపక్ష నాయకుడని లేడు, తర్వాత సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి అని లేదు. ఎవరున్నా సరే నోటీసులు ఇస్తా ఉన్నారు, కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. స్వయాన సీఎం సోదరుడికి కూడా ఇల్లు ఖాళీ చేసిన రోజుల్లో ఇల్లు చెప్పాలి, కూల్చివేయాల్సిందే అని చెప్పేసి నోటీసులు ఇవ్వటం మనం చూసాం. దాదాపు మాదాపూర్ దుర్గం చెరువు పరిధిలో 204 మందికి FTL పరిధిలో మీరు ఆక్రమించి ఇల్లులు కట్టుకున్నారు, విల్లాలు కట్టుకున్నారని చెప్పేసి నోటీసులు ఇచ్చారు. అంటే హైదరాబాద్లో hydra ఎంత దూకుడుగా వెళ్తుందో మనం చూస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా నోటీసులు పోయి ఉన్నాయి. తర్వాత పల్లా రాజేశ్వరరెడ్డి కాలేజీలకు పోయి ఉన్నాయి, మల్లారెడ్డి కాలేజీలకు పోయి ఉన్నాయి, ఓవైసీ బ్రదర్స్ కాలేజీకి పోయి ఉన్నాయి. సహజంగా హైదరాబాద్లో ఓవైసీ బ్రదర్స్ని ఎవరు టచ్ చేయరు అనుకుంటారు, కానీ వాళ్ళని కూడా టచ్ చేసి వాళ్ళకి కూడా నోటీస్ ఇచ్చారు. హైదరాబాద్లో ఇంత హైడ్రామా జరుగుతుంది, హై టెన్షన్లో హైదరాబాద్ ఉంది. హైదరాబాద్లో కూల్చివేతలు చాలా పెద్ద ఎత్తున నడుస్తూ ఉన్నాయి. కానీ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ కనీసం మౌనంగా ఉన్నారు, కనీసం స్పందించే పరిస్థితిలో కూడా లేడు. ఇది బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాత్రమే కాదు, brs అభిమానించే జనాలు మాత్రమే కాదు, బీఆర్ఎస్ను వ్యతిరేకించే వాళ్ళు మాత్రమే కాదు, దాదాపు స్వయంగా brs కోర్ లీడర్స్ కూడా అనుకుంటున్నమాట. దీని మీద ఎందుకు కేసీఆర్ స్పందించడం లేదు? కేసీఆర్ మౌనం వెనుక అర్థం ఏంటి? ఈ కూల్చివేతల మీద ప్లస్సో మైనసో, పాజిటివో నెగిటివో ఏదో ఒకటి మాట్లాడాలి కదా, ఎందుకు కేసీఆర్ మౌనంగా ఉన్నారు? ఈవెన్ దో కేటీఆర్ ఫామ్ హౌస్లో ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు కొలిసిన రోజన్నా కేసీఆర్ స్పందించాలి కదా అనేటువంటిది brs ఎమ్మెల్యేలు అనుకుంటున్నటువంటి మాట. ఎందుకంటే brs ఎమ్మెల్యేలు చాలామందికి నోటీసులు వచ్చి ఉన్నాయి. కూల్చివేత మన నిన్న కొత్త ప్రభాకర్ రెడ్డికి నోటీసులు వచ్చి ఉన్నాయి. సో అనేక మందికి నోటీసులు వస్తూ ఉన్నాయి. వాళ్ళు కూర్చివేస్తారనేది వాళ్ళకి క్లియర్గా అర్థమవుతూ ఉంది. పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన కాలేజీలు కూర్చివేస్తారని అర్థమవుతోంది, మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలు కూర్చివేస్తారని మనకు అర్థమవుతోంది. ఎందుకంటే వాటిని చెరువులు ఆక్రమించి కట్టుకున్నారు కాబట్టి. ఇప్పటికే మల్కాజిగిరి brs ఎమ్మెల్యేగా మల్లారెడ్డి అల్లుడిగా ఉన్నటువంటి మర్రి రాజశేఖర రెడ్డికి సంబంధించిన కాలేజీని కూల్చివేయటం కూడా మనం చూసాం. మల్లారెడ్డి అయితే 40 ఎకరాల చెరువులో ఆక్రమించేసి కట్టుకున్నాడంటే సో ఖచ్చితంగా అది కూల్చివేయడానికి ఇప్పటికే నోటీసులు పోయి ఉన్నాయి. వీళ్ళంతా కోర్టును అప్రోచ్ అయ్యారు. కోర్టు తాత్కాలికంగా ఊరటిచ్చింది, తదుపరి ఉత్తర్వు ఇచ్చేంత వరకు కూర్చొద్దు, ఎందుకంటే ఎడ్యుకేషన్ ఇయర్ మధ్యలో ఉంది కాబట్టి అని కోర్టు చెప్పింది. సో ప్రభుత్వం కూడా ఇప్పటికే డిసైడ్ అయ్యి ఉంది, ఎడ్యుకేషన్ ఇయర్ మధ్యలో ఉంది కాబట్టి సెలవుల సమయంలోనే కూలుద్దామని ప్రభుత్వం కూడా డిసైడ్ అయ్యి ఉంది. సో ఇంత గందరగోళం నడుస్తోంది. ప్రతిపక్ష పార్టీలో చాలామంది ఎమ్మెల్యేలు భయం గుప్పిట్లో ఉన్నారు. ఎప్పుడు మా ఇల్లు కూలగొడతారో, ఎప్పుడు మా కాలేజీలు కూలగొడతారో, ఎప్పుడు మా వ్యాపార సముదాయాలు కూలగొడతారో. ఎందుకంటే చాలా వరకు brs నాయకుల, ఈ పార్టీ ఆ పార్టీ అనేది చాలామంది నాయకుల ఆస్తులు, తర్వాత వ్యాపార సముదాయాలు అవన్నీ కూడా చెరువులను ఆక్రమించినవే, ఎఫ్టీఎల్ పరిధిలో కట్టినవే, బఫర్ జోన్స్లో కట్టినవే. మనం చూసాం ఆసిఫ్ నగర్ పరిధిలో ఉన్నటువంటి ఎట్టా కూల్చివేశారు అనేటువంటిది మనం చూసాం. దానం నాగేంద్రకి సంబంధించినటువంటి పార్కును ఆక్రమించుకున్న గోడను ఎలా కూల్చివేశారో చూసాం. సో వాళ్ళకి ఎలాంటి తేడాలు లేకుండా, వాళ్ళ స్థాయి ఏంటి అనే దాంతో సంబంధం లేకుండా hydra దూకుడు ప్రదర్శిస్తున్న వేళ కేసీఆర్ ఎందుకు మౌనంగా ఉన్నారు? కేసీఆర్ ఎందుకు మాట్లాడటం లేదు? ఏదో ఒకటి మాట్లాడాలి కదా. hydra కూల్చివేతలని ఖండించడమో లేదా స్వాగతించడమో ఏదో ఒకటి చెయ్యాలి కదా. ఫామ్ హౌస్లో కేసీఆర్ ఏం చేస్తా ఉన్నారు? రోజువారీ రాజకీయాన్ని గమనిస్తున్నారా లేదా? అంటే ఎన్నికలుంటే తప్ప కేసీఆర్ బయటికి రాడా? ఎన్నికలుంటే తప్ప కేసీఆర్ మాట్లాడా? అదే రోజువారీ ప్రజలు జీవితాలతో సంబంధించిన ఏ అంశం మీద కేసీఆర్ స్పందించడా? కేవలం కేటీఆర్ స్పందన చూసో, హరీష్ రావు స్పందన చూసో ఇదే brs స్పందన అనుకోవాలా? నిన్నటిదాకా ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో కీలకమని తనకు తాను చెప్పుకునేటువంటి వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీకి అధినేతగా ఉన్నటువంటి వ్యక్తి, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఎల్ఓపిగా ఉన్న వ్యక్తి కనీసం hydra చేస్తున్న కూల్చివేతల మీద ఎందుకని మాట్లాడటం లేదు? ఆ మౌనం వెనకాల అర్థం ఏంటి అనేటువంటిది అర్థం కనిపిస్తుంది. వాస్తవానికి అది కేటీఆర్ స్పందించాలని చేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, వాస్తవానికి మీ అందరికీ తెలుసు, ఒక హోటల్లో మల్లారెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి, ఓవైసీ సీక్రెట్ భేటీ అయ్యారు. hydra కూల్చివేతల మీద ఏ రకంగా మనం ఆపాలి hydra కూల్చివేతలని చెప్పేసి అనుకున్నారు. దానికి కేసీఆర్ సాయం కూడా తీసుకుందాం అని అనుకున్నారు. కానీ కేసీఆర్ని ఈ రోజు వరకు ఆ ముగ్గురు కలవలేకపోయారు. వీళ్ళైతే కోర్టుకి అప్రోచ్ అయ్యారు ముగ్గురు కలిసి. వీళ్ళిద్దరూ అసలు అవసరమైతే ఓవైసీని డీకే శివకుమార్ దగ్గరే పంపిద్దామని అనుకున్నారు. ఒకవైపు న్యాయ పోరాటం, ఇంకోవైపు లాబింగ్ చేద్దామని అనుకున్నారు. కానీ కేసీఆర్ మాత్రం ఈ విషయంలో మౌనంగా ఉన్నారు. ఎందుకు కేసీఆర్ వెనక మౌనం వెనకాల ఉన్నటువంటి అసలు కారణం ఏంటి? ఇక్కడ చాలామందిని, ఎందుకంటే ఒక స్థాయి ఉన్నటువంటి వాళ్ళు అపాయింట్మెంట్ అడిగింది కూడా మల్లారెడ్డి అంటే అప్పుడు మంత్రిగా పనిచేశారు కేసీఆర్ క్యాబినెట్లో. పల్లా రాజేశ్వరరెడ్డి కేసీఆర్ చాలా దగ్గరగా ఉంటారు. ఓవైసీ కేసీఆర్ అధికారంలో ఉన్నంతకాలం వాళ్ళకి మిత్రుడిగా ఉన్నారు. కానీ దీని మీద తమ వైఖరి, కేసీఆర్ తన వైఖరి ప్రదర్శించాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. ఒకవైపు రాజకీయ ఒత్తిడి కావాలి, ఇంకోవైపు న్యాయ పోరాటము చేయాలి, ఇంకోవైపు లాబింగ్ చేయాలి. వీళ్ళు అనుకుంటున్న మాట ఇది. ఒకవైపు న్యాయ పోరాటం చేస్తారు, కోర్టుకు వెళ్ళారు. కానీ కోర్టు ఏం చెప్తుంది? ఎవరు కోర్టుకు వెళ్ళినా సరే ఇది అక్రమమైతే కూల్చేయండి, సక్రమైతే ఉంచండి అని చెప్తుంది. కోర్టు సహజంగా చెప్తుంది అదే కదా. వెనకని విషయంలో నాగార్జున పోతే ఏమన్నారు? లేదా ఇతర కట్టడాల కూల్చివేత విషయంలో ఏమన్నారు? ఒక విద్యా సంస్థలు కాబట్టి ఉన్న ఫలాన్ని కూర్చొద్దు, విద్యా సంవత్సరం ఇబ్బంది అవుతుందని చెప్పించుకాక మిగతా వాళ్ళ విషయంలో కోర్టు అయితే క్లియర్గా చెప్తుంది, పర్యావరణానికి నష్టం కలిగించే ఏ అక్రమ కట్టడాన్నైనా కూల్చివేయండి అని చెప్తా ఉంది. సో న్యాయ పోరాటం ద్వారా పెద్ద లాభం జరిగిద్దని అనుకోవట్లేదు. తాత్కాలికంగా ఓట దక్కొచ్చు, కొన్నాళ్ళ పాటు వాయిదా వేయచ్చు కూల్చివేతను తప్ప ఏదో పెద్ద ఊరట తగ్గించిందనే నా నమ్మకం వీళ్ళకి కూడా లేదు. రెండే కారణాలు, ఒకటి రాజకీయ ఒత్తిడి తీసుకురావటం, రెండు లాబింగ్ చేసుకోవటం. లాబింగ్కి పెద్దగా రేవంత్ రెడ్డి లొంగుతాడు అనుకునేది కూడా లేదు. ఎందుకంటే మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరాలని చాలా ప్రయత్నం చేశాడు. డీకే శివకుమార్ ఢిల్లీలో కలిశారు, రేవంత్ రెడ్డి లొంగపోతే ఆ పైనుంచి అన్న అధిష్టానం నుంచి అన్న తెప్పించుకొని చేరదామని. కానీ ఈ రోజు వరకు మల్లారెడ్డి కాంగ్రెస్ తరపున ఓపెన్ కాలేదు. మల్లారెడ్డి అనుకునేది అంటే నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే నా అక్రమ కట్టడాలు, చెరువును ఆక్రమించుకున్న కట్టడాలు అవన్నీ కూల్చివేయకుండా ఆపుతారని చెప్పి అనుకున్నాడు. కానీ అనుకున్నది జరగలేదు. కాబట్టి ఏది ఏమైనా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కేసీఆర్ మౌనంలో చాలా అర్థాలు ఉంటాయి. ఆయన ఏదో ప్లాన్ గీస్తున్నారు. hydra కూల్చివేతల మీద ఇప్పుడు జనాల్లో పాజిటివ్ వస్తుంది కాబట్టి, రేవంత్ రెడ్డికి పాజిటివ్గా వచ్చి మాట్లాడాడు కాబట్టి మాట్లాడలేకపోతున్నాడు. ఒకవేళ నెగిటివ్ మాట్లాడితే తనే నెగిటివ్ అవుతాడు కాబట్టి మాట్లాడలేకపోతూ ఉన్నాడు. కాబట్టి ఏదో ఒక లైన్ పట్టుకొని రావాలి, ఆ లైన్ పట్టుకోవడం కోసం ఆగుతున్నాడు కేసీఆర్ అనేది వినికిడి. కేసీఆర్ ఖచ్చితంగా వస్తాడు. గ్రామ పంచాయతీ ఎన్నికలు, లోకల్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి సహజంగా ఏంటంటే రుణమాఫీ మీద కేసీఆర్ మాట్లాడతారు అనుకున్నారు. ఆ లోపల hydra కూల్చివేతలు వచ్చాయి. రుణమాఫీ కోసం బయటకు వచ్చి మాట్లాడితే hydra మీద కూడా క్వశ్చన్ అడుగుతారు. అసలు వాస్తవానికి ఏంటంటే రుణమాఫీ జరగలేదని కారణం చేత brs అసెంబ్లీ ముట్టడి పెడదాం అనుకుంది. కేసీఆర్ దానికి హాజరవుదాం అనుకున్నాడు. కానీ ఆ లోపల hydra కూల్చివేతలు స్టార్ట్ అయింది. ఈ hydra కూల్చివేతల మీద కూడా మాట్లాడడానికి కేసీఆర్ అడిగే అవకాశం ఉంది కాబట్టి, రెండోది రైతు రుణమాఫీ మీద రేవంత్ రెడ్డి కూడా నేను ఎవరికైనా కాకపోతే యాప్ క్రియేట్ చేశాను, మీరు ఏవో దగ్గరికి పోండి, ఆ యాప్లో డీటెయిల్స్ ఇవ్వండి, ఖచ్చితంగా వారం రోజుల్లో మీరు డీటెయిల్స్ ఇచ్చిన వారం రోజుల్లో రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. కాబట్టి దాని మీద స్టేట్ వైడ్ ధర్నాన్ని తీసుకోలేని పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. పైగా ఇప్పుడు కేసీఆర్ బయటకు వస్తే hydra మీద కూడా అడుగుతారు కాబట్టి సో కొంచెం టైం తీసుకుందాం, ఒక లైన్ తీసుకొని వచ్చేద్దాం, ఖచ్చితంగా జనంలోకి వెళ్ళారు కేసీఆర్, ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి. అది గ్రామాల్లో అంటే జిల్లాల్లో అంటే రుణమాఫీ మీద వెళ్తారు, హైదరాబాద్లో ఏ అంశం మీద వెళ్ళారు, ఎందుకంటే ప్రధానంగా జీహెచ్ఎంసీ ఎన్నికల దగ్గరలో ఉన్నాయి. కాబట్టి వాస్తవంగా hydra మీద ఎంత ప్రశంసలు వస్తున్నాయి, ఎంతో కొంత విమర్శలు కూడా వస్తున్నాయి. సామాన్యుల ఇల్లు కూల్చివేస్తున్నారా, లేదు 30 సంవత్సరాల నుంచి సంవత్సరాలతో కొద్దీ ఉంటున్న వాళ్ళ ఇల్లు కూల్చివేస్తున్నారా, ఎప్పుడు మరి కట్టేటప్పుడు అధికారులు ఏం చేస్తా ఉన్నారు, ఆ రోజు కట్టి అమ్మేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, ఇవాళ కొనుక్కున్నోడు కదా ఇబ్బంది పడుతుందని కొన్ని చోట్ల నిజంగా చిత్రపూర్ కాలనీలో కూల్చిన చోట చాలామంది మధ్యతరగతి ప్రజలు ఏడ్చారు. ఇవాళ మాదాపూర్లో 204 ఇళ్ళకి నోటీసులు ఇచ్చారు. వాళ్ళలో ఎంత హై ప్రొఫైల్ ఉన్నారో కొంత మిడిల్ క్లాసులు కూడా ఉండి ఉండొచ్చు కదా, వాళ్ళంతా కొంత ఇబ్బంది పడతారు కదా. హై ప్రొఫైల్ పెద్ద పోయేదేం లేదు, కానీ కొంత డౌన్ గ్రేడు మిడిల్ క్లాస్ వర్గాలు తమ జీవితాంతం కష్టించి సంపాదించిన సొమ్ము మొత్తం కూడా ఒకచోట ఇన్వెస్ట్ చేసుకొని ఒక ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు కుప్పగోలిపోతుంది, అక్రమ కట్టడం ఎఫ్టీఎల్ పడదని చెప్పేసి అంటే వాడి జీవితాంతం ఆగమాగం కదా. ఇప్పుడు మనం రాయదుర్గం చూసాం, సర్వే నెంబర్ 76లో ఒక సామాన్యుడిని, చిన్న పాప కూడా ఉంది, వాళ్ళని రోడ్డు మీద నెట్టేసి ఇల్లు కూల్చివేస్తూ ఉంటే వాళ్ళు ఎక్కడికి పోవాలని వాపోయారు. సో అలాంటి కొన్ని సంఘటనలు ఉంటాయి కాబట్టి hydra కూడా కొంత మానవతా దృక్పథం ఉండాలని నేను డిమాండ్ చేశాను. రంగనాథ్ గారు కూడా దాన్ని ఒప్పుకున్నారు. ఖచ్చితంగా మేము ప్రధానంగా టార్గెట్ చేసేది చెరువులు, కుంటలు ఆక్రమించి వ్యాపార సముదాయాలు కట్టుకున్న వాళ్ళని మొట్టమొదటిగా టార్గెట్ చేస్తాం. ఇళ్ళకి కొంత టైం ఇస్తాం, సామాన్యుల విషయంలో ఇంకొంత మానవతా దృక్పథాన్ని ప్రదర్శిస్తామని చెప్పారు. అందుకనే నిన్న మాదాపూర్ దగ్గర ఇళ్ళకి 1 మంత్ టైం ఇచ్చారు. అదే వ్యాపార సముదాయాలు అయితే ఇమీడియట్గా కూల్చి పడేస్తున్నారు. ఆ రోడ్లను ఆక్రమించుకుని ఉన్న కట్టడాలు అయితే మరి వెంటనే కూల్చి పడేస్తున్నారు. నాలాలను ఆక్రమించుకుని ఉన్నాయైతే వెంటనే కూల్చి పడేస్తున్నారు. కొంత FTL పరిధిలో కొంత టైం ఇస్తున్నారు తప్ప డైరెక్ట్గా నాలాలను ఆక్రమించి నాలాల మీదే కట్టినటువంటి, నాలాలను పూర్తి చేసి కట్టినటువంటి అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే ఇమీడియట్లీ రిమూవ్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా దీని మీద కేసీఆర్ స్పందించాలనే డిమాండు ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా, రెండోది ఆ సొంత పార్టీలో కూడా వస్తూ ఉంది.